ఇయాల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సునీల్ కన్గోల్ గారు మా పది మంది ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ పార్టీ నుంచి కోట్ల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేయగలిగాడు కానీ ఇదే సునీల్ కన్గోల్ గారు మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్తే తెలంగాణ కాంగ్రెస్లో ఏ పాలన బాగుందని ట్వీట్ చేపిస్తే ఇయాల ఏ పాలన బాగుందని ట్వీట్ చేయిస్తే దాదాపు దీంట్లో ఎనభై ఏడు వేల మంది ఓట్లు అంటే ఇంకెక్కువనే ఎనభై ఏడు వేలు మళ్ళనే లోపలికి వచ్చినప్పుడు చూస్తే తొంభై వేలైంది ఎనభై ఏడు వేల మంది ఓటేస్తే అరవై ఏడు మంది శాతం కేసీఆర్ గారి పాలన అద్భుతంగా ఉందని ఇవాళ స్వయంగా చెప్పింది కూడా మీ అందరు కూడా చూడవచ్చు ఇవాళ దీంతోపాటు దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఇలా సునీల్ కనుగోలు గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సునీల్ కనుగోలు గారు మా పది మంది ఎమ్మెల్యేలని కోట్లాది రూపాయలు ఇచ్చి కొనుగోలు చేసుకుంటూ కానీ రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇలా తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ పెట్టిన సునీల్ కనుగోల్కి ఇలా ప్రజలు గిప్ప గిప్ప గిప్పగిప్ప గుద్దుతే దిమ్మ దిరిగిపోయి కింద పడిపోయే పరిస్థితికి వచ్చింది వాళ్ళ ఆన్సర్ ఇది బాబు ప్రజలంటే ఏమనుకుంటున్నావు తమాషా అనుకుంటున్నావా నీ ఇష్టం ఉన్నట్టు అబద్ధాలు చెప్తుంటే నీ ఇష్టం ఉన్నట్టు చేస్తుంటే ఇలా ప్రజలు ఏం చూస్తలేరు అనుకుంటున్నావా ఎంతసేపు